ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. జూలై 6 ఆదివారం ఏకాదశి, తొలిఏకాదశి ఈ రెండు వస్తువుల్ని ఇంటికి తెచ్చుకుంటే 7 తరాలకు సరిపడ్డ డబ్బు, ఐశ్వర్యం అనేది వరిస్తుంది. ఈ నెల 6వ తేదీన తొలి ఏకాదశి రాబోతుంది. ఇది పరమ పవిత్రమైన రోజు. అయితే ఈ ఏకాదశి రోజున ఎవరైతే మర్చిపోకుండా ఈ రెండు వస్తువుల్ని ఇంటికి తెచ్చుకుంటారో వారి సుడనేది తిరగబోతుంది. వారికి ఎప్పుడూ లేని ఎడబాటుతనం అనేది, అంటే వారి జీవితంలో 7 తరాలకు సరిపడ్డ డబ్బు అనేది వస్తుంది. అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. మహారాజయోగం పడుతుంది. ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. కావాల్సినంత ఐశ్వర్యాన్ని ఇస్తుంది. కాబట్టి ఈ తొలిఏకాదశి రోజున ఈ రెండు వస్తువుల్ని ఇంటికి తెచ్చుకోండి. చాలా అద్భుతమైన ఫలితాలు అనేవి మీరు చూస్తారు. మీ జీవితం అనేది పూర్తిగా మారిపోతుంది. మీకు పట్టిందల్లా బంగారం కాబోతుంది. కూర్చొని తిరగని తరగని ఐశ్వర్యం, ఆస్తి మీ సొంతం అవబోతుంది. ఐశ్వర్యం అనేది ఖచ్చితంగా కలిగి తీరుతుంది. కాబట్టి ఈ తొలిఏకాదశి రోజున ఈ రెండు వస్తువుల్ని ఇంటికి తెచ్చుకోండి. అలాగే మీకు మహాయోగులు సిద్ధిస్తాయి. లక్ష్మీనారాయణను అనుగ్రహంతో మీకు అన్నీ కూడా శుభాలే జరుగుతాయి అన్నమాట. ఈ ఏకాదశిని అతిపెద్ద ఏకాదశిగా, పెద్ద పండుగలాగా జరుపుకుంటూ ఉంటారు. అయితే ఎంతో పవిత్రమైన ఈ తొలి ఏకాదశి రోజు మందార ఆకుతో ఇలా చేస్తే చాలు, గ్రహ దోషాలు కూడా పోతాయి. రాహువు, కేతువు, శని దోషాలు కూడా పోతాయి. మీకున్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. తొలి ఏకాదశి పండుగలకు ఆది తెలుగు సంవత్సరంలో అన్ని పండుగలను వెంటబెట్టుకునేది తొలి ఏకాదశి. ఆషాఢ శుద్ధ ఏకాదశిని తొలి ఏకాదశిని అంటారు. ఏకాదశి ఆషాఢ మాస ఏకాదశిని తొలి ఏకాదశిగా జరుపుకుంటారు. దీనినే శయన ఏకాదశి, ప్రథమ ఏకాదశి, పరివాసరం అని కూడా అంటారు. ఈ రోజు నుండి శ్రీ మహావిష్ణువు క్షీరాభివృద్ధిలో శేషపాన్పుపై శయనిస్తాడు. అందుకే దీన్ని శయన ఏకాదశి అంటారు. ఉత్తర దిశగా ఉన్న సూర్యుడు ఈ రోజు నుండి దక్షిణ దిశకు వాలుతున్నట్లుగా కనిపిస్తాడు. ఈ రోజు నుండి దక్షిణాయనం ప్రారంభం సూచిస్తుంది. తొలి ఏకాదశి రోజు చేసే ఉపవాసం చాలా విశేషమైనది. ఈ ఉపవాసం ఎలా చేయాలి అంటే, మొట్టమొదటిగా దశమి రోజు రాత్రి అల్పాహారం మాత్రమే తినాలి. విపరీతంగా తినకూడదు. అల్పాహారం తిని భూషాయనం చేయాలి. ఏకాదశి రోజు ఉదయాన్నే స్నానం చేసి సంకల్పం చెప్పుకొని ఉపవాసం ఉండాలి. ఉపవాసం 3 రకాలుగా చేయవచ్చు. అంటే అసలు ఏమీ తినకుండా ఉపవాసం ఉండవచ్చు, లేదా మీరు అనుకున్న విధంగా పానీయం తీసుకొని ఉండవచ్చు, లేదా ఒక పూట భోజనం చేసి ఏకభుక్తం ఉండవచ్చు, లేదా పండ్లు తీసుకొని ఉండవచ్చు. ఆ తర్వాత ద్వాదశి రోజు ద్వాదశి తిథి వెళ్ళే లోపల పారాయణం చేయాలి. అంటే ఏదో ఒక ఆహారం తీసుకోవాలి. ఇలా తొలి ఏకాదశి రోజు ఉపవాసం ఉండగలిగితే లక్ష్మీనారాయణను సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుంది. ఇక సంపదలు, వైభవం అన్నీ కూడా మనకు వస్తాయి. ఇంద్రియాలు పవిత్రంగా ఉంచుకోవడం, అదుపులో ఉంచుకోవడమే ఏకాదశి. నాలుక, ముక్కు, చెవి, కన్ను, చర్మం ఈ 5 జ్ఞానేంద్రియాలు ఏకాదశి రోజు వీటిని పవిత్రంగా ఉంచుకోవాలి. నాలుకను పవిత్రంగా ఉంచుకోవడాన్ని మాంసం, మద్యం తినకూడదనమాట అనే మాటలు మాట్లాడకూడదు, తాంబూలం వేసుకోకూడదు. అలాగే చెవి, ముక్కు, కన్ను, చర్మంతో కూడా ఇలాంటివి చేయకూడదని పనులు, వినకూడనివి వినకూడదు, చాడీలు, బూతులు, చెడు మాటలు వినకూడదు, కళ్ళతో చూడకూడనివి చూడకుండా ఉండాలి. ఏకాదశి రోజు అభ్యంగ స్నానం చేయకూడదు, ఎందుకంటే అది భోగదాయకం. క్షవరం కూడా చేయించకూడదు. వాక్కు చేదు, చేతులు, కాళ్ళు, మలద్వారం, మూత్రద్వారం ఈ 5 కర్మేంద్రియాలు. ఈ కర్మేంద్రియాలతో కూడా ఎటువంటి తప్పులు చేయకూడదు. అంటే పరులను నిందించకూడదు, బాధ పెట్టకూడదు, చర్చలకు వాదనలకు దిగకండి. అలాగే దశమి రాత్రి నుండి ద్వాదశి రోజు పారాయణం చేసే వరకు బ్రహ్మచారం పాటించాలి. నెలసరిలో ఉన్న ఆడవారు ఏకాదశి వ్రతాన్ని చేయకూడదు, మహాపాపం చుట్టుకుంటుంది. ఇక తొలి ఏకాదశి రోజు ఈ రెండు వస్తువులను కొని ఇంటికి తెచ్చుకుంటే చాలు, మహారాజయోగం పడుతుంది. తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుందని మన పెద్దలు జ్యోతిష శాస్త్రం చెప్తుంది. ఈ వస్తువుల్లో మొదటి వస్తువు ఏమిటి అంటే పచ్చకర్పూరం. కొంచెం పచ్చకర్పూరాన్ని ఈరోజు మీరు మీ ఇంటికి తెచ్చుకుంటే మీకు అన్ని శుభాలే జరుగుతాయి. కొంతమంది ఇళ్లల్లో అసలు శుభకార్యాలు జరగట్లేదని ఎంతో బాధపడిపోతూ ఉంటారు. అలాంటి వారు ఈరోజు పచ్చకర్పూరాన్ని కొని ఇంటికి తెచ్చుకుంటే ఖచ్చితంగా ఇంట్లో ఏదో ఒక శుభకార్యం అనేది జరుగుతుంది. ఈరోజు పచ్చకర్పూరాన్ని కొని ఇంటికి తెచ్చుకుంటే ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. చెడు అనేది ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. లక్ష్మీనారాయణ అనుగ్రహం కలుగుతుంది. ఈరోజు కొని తెచ్చిన పచ్చకర్పూరంతో స్వామివారికి హారతి చూపించవచ్చు, లేదా పూజ గదిలో పెట్టి ఉంచవచ్చు, లేదా ప్రసాదంలో కొంచెం పొడి చేసి కలపవచ్చు. కానీ ఖచ్చితంగా పచ్చకర్పూరాన్ని కూడా తెచ్చుకోండి. మీ ఇంట్లో ఆల్రెడీ ఉన్నా పర్వాలేదు, కొంచెం పచ్చకర్పూరం అయినా సరే కొని తెచ్చుకోండి. కాబట్టి తొలి ఏకాదశి రోజు చిటికెడైనా సరే పచ్చకర్పూరాన్ని కొని ఇంటికి తెచ్చుకోండి.
ఇలా తెచ్చుకోవడం వలన మీకుండే సమస్యలు కష్టాలు అన్నీ కూడా పోతాయి. ధనలాభం అనేది కలుగుతుంది. ధన సమస్యలు పోతాయి. అప్పులు తీరిపోతాయి. లక్ష్మీనారాయణ అనుగ్రహం అనేది కలుగుతుంది. తరతరాలకు తరగని డబ్బు వస్తుంది. మహారాజయోగం పడుతుంది. రోజు ఒక చిన్న గ్లాసులో 3 స్పూన్లు నీళ్లు పోసి ఆ నీటిలో చిటికెడు పచ్చకర్పూరాన్ని కూడా పొడిలాగా చేసి కలపండి. ఆ తర్వాత ఈ కర్పూరం నీటిని ఇంటిలో 4 మూలలా చల్లండి. ఇలా చల్లితే మీ ఇంట్లో ఉన్న దురదృష్టం అంతా కూడా బయటకు వెళ్ళిపోతుంది. అదృష్టవంతులుగా మారిపోతారు. అమ్మవారు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుంది. కనుక తొలి ఏకాదశి రోజు పచ్చకర్పూరం కొని ఇంటికి తెచ్చుకోండి. వీలుంటే ఇప్పుడు మనం చెప్పిన విధంగా కూడా చేసి శుభ ఫలితాలను పొందండి. ఇక రెండో వస్తువు ఏమిటి అంటే ఏకాక్షి నారికేలం. ఈ తొలి ఏకాదశి రోజు ఒక ఏకాక్షి నారికేలాన్ని కొని తెచ్చుకుంటే పూజ గదిలో పెడితే దరిద్రమంతా కూడా పోతుంది. ఈ ఏకాక్షి నారికేలం అనేది పూజా స్టోర్లో దొరుకుతుంది. ఒక ఏకాక్షి నారికేలాన్ని కొని ఇంటికి తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకుంటే లక్ష్మీనారాయణ అనుగ్రహం లభిస్తుంది. లక్షలు కాదు కోట్లు వస్తాయి. కనుక ఈరోజు ఎలా అయినా సరే ఒక ఏకాక్షి నారికేలాన్ని కొని ఇంటికి తెచ్చుకోండి. ఏకాక్షి అంటే ఒక కన్ను కలది అని అర్థం. ఈ ఏకాక్షి కొబ్బరికాయలు చాలా చిన్నవిగా ఉంటాయి. సాధారణంగా కొబ్బరికాయలు 3 కళ్ళు కలిగి ఉంటాయి. 3 కళ్ళు ఉన్న కొబ్బరికాయలే నైవేద్యం పనికి వస్తాయి. ఒక కన్ను ఉన్న కొబ్బరికాయలు కొని ఉంటాయి. అవి సృష్టిలో ఏర్పడిన ప్రత్యేక వస్తువులని చెప్పుకోవచ్చు. కనుక ధనవంతులుగా మారాలని కోరుకునేవారు తొలి ఏకాదశి రోజు ఈ ఏకాక్షి నారికేలాన్ని తెచ్చి చిన్న ప్లేట్లో కానీ తమలపాకులో కానీ పెట్టి పసుపు కుంకుమలు పెట్టి పూజ గదిలో పెట్టుకోండి. మీకంతా మంచి జరుగుతుంది. పచ్చకర్పూరం, ఏకాక్షి నారికేలం ఈ రెండు వస్తువుల్ని లేదా ఈ రెండు వస్తువులతో ఏదో ఒక వస్తువుని తొలి ఏకాదశి రోజు కొని ఇంటికి తెచ్చుకుంటే చాలు, మీకు అన్నీ కూడా శుభాలే జరుగుతాయి. రెండు వస్తువుల్లో రెండు వస్తువులను కానీ లేదా రెండు వస్తువుల్లో ఏదో ఒక వస్తువుని కానీ తొలి ఏకాదశి రోజున కొని ఇంటికి తెచ్చుకొని శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. తెలుసుకున్నారు కదండి తొలి ఏకాదశి రోజున ఏ వస్తువులు తెచ్చుకోవాలి అనేది, ఏ వస్తువు తెచ్చుకోవడం వల్ల మీ ఇంట్లో సరిపడ్డ డబ్బు ఐశ్వర్యం అనేది లభిస్తుందో అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching my video.